Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో నేను నైట్ అయితే ఫంక్షన్కి వెళ్ళి వచ్చాము. ఆల్రెడీ కిందటి వీడియోలో చెప్పాను, వీడియో ఎండింగ్ కూడా ఇవ్వలేదన్నమాట. వెళ్ళొచ్చా సరదాగా సేపడిపోయాం పిల్లలతో ఆడుకొని. సో ఈరోజు sunday vlog అయితే నేను షూట్ చేస్తున్నాను అనమాట. అదిగో ఆల్రెడీ నేను నిన్నే ప్యాక్ చేసి చూపించాను, పెట్టేశాను, చూపించేసాను వాళ్ళకి.
అవునా? రెండున్నా? మూడా?
రెండు.
మూడో.
మూడో వాళ్ళు రాలేదు కదా మనకి, ఎవరు ప్రశాంతి రెడ్డి అని చెప్పేసి తను వీడియో చూడలేదేమో, మేబీ వీడియో చూసినప్పుడు రియాక్ట్ అవ్వచ్చు. సో అందుకోసమే వెయిటింగ్ అనమాట. ఇద్దరికైతే మాత్రం కొరియర్ చేయిస్తాను, ఆల్రెడీ ప్యాక్ చేస్తాను. మా ఆయన ఈరోజు సండే మ్యాక్సిమం ఉంటుందండి. సండే
అడ్రస్లో రాసావా?
అడ్రస్ నువ్వు రాస్తాను వదిలేసిన, కవర్లో పెట్టి వదిలేసాను. సండే ఉంటుందా?
ఉండొచ్చు. కొరియర్ ఆఫీస్ కదా.
ఉండొచ్చు. అలా అయితే వెళ్ళేసి చేసే వాళ్ళ అడ్రస్లు నీ దగ్గరే ఉన్నాయి. సో ఇప్పుడైతే నేనైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నా. మా అమ్మమ్మకి ఆల్రెడీ ఇచ్చేసాను, ఆవిడైతే తింటున్నారనమాట. ఆవిడ కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, మెడిసిన్స్ వాడుతున్నారు. ఏజ్ పెద్దది కదా, సో 8 years ఉంటాయి మా అమ్మమ్మకి. ఈ మధ్య ఇటువంటివి కామన్, బట్ వచ్చినప్పుడు మాత్రం తట్టుకోలేము కదా ఎవరమైనా, ఏ బాధ వచ్చినా కూడా. ఒళ్ళు నొప్పులు పీకులు అంటే ఎవరికైనా ఒకటే కదా ఫ్రెండ్స్ బాధ. సో ఇప్పుడైతే నేను ఇడ్లీ పెట్టాను, చట్నీ కూడా చేస్తాను, అటు పక్క చాయ్ పెట్టాను అనమాట తాగడానికి అమ్మమ్మకి, అలానే మా ఆయనకి అన్నట్టు. సో లక్ష్మి వచ్చి ఇల్లు తుడిచేసి ఇంకా గిన్నెలు తోమడానికి కూర్చుంది. మేము టిఫిన్ రెడీ చేసి ఇంకా తినేయడమే, తినేసిన తర్వాత రెస్ట్ తీసుకోవడమే. నాకు కూడా కొంచెం హెడేక్గా ఉందన్నమాట. తల రుద్దితే నాకు పనికి రావట్లేదు అసలు ఈ మధ్య. నిన్న తల రుద్దాను అనమాట, నిన్న నైట్ నుంచి హెడేక్ ఇంకా తగ్గలేదు. ఆయిల్ రాద్దామంటే సో అన్నం కూడా ఉంది ఫ్రెండ్స్, అసలు ఎక్కువే ఉందనమాట. సో అన్నము అలానే మా ఆయనకి ఇడ్లీ పెట్టేసిన టిఫిన్, నేనైతే అన్నం తింటున్నాను అనమాట. ఒకప్పుడు అన్నం అంటే అసలు తినేదాన్ని కాదు, ఎర్లీ మార్నింగ్ అంటే నాకు నచ్చదు, బట్ ఇప్పుడు అలవాటు అయిపోయింది అనమాట. ఈ మధ్యలో అన్నం ఉంటే పెరుగు నీళ్ళు వేసేస్తున్నా, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ వల్ల ఇంకా నచ్చుతుంది. బట్ ఇది తింటే మాత్రం నాకు బాగా మిల్క్ ఎక్కువ అయిపోతున్నాయి. మీరు అందరూ అంటారు కదా మిల్క్ కావడానికి ఏమైనా చెప్పండి టిప్స్ అక్క అని చెప్పేసి. కంపల్సరిగా గింజన్నం తింటే మాత్రం పాలు కొరత ఉండదు నిజంగా. నాకైతే దీనివల్లే సగం గెడ్లు కాసినాయి, మొన్న కూడా కాసింది. బట్ ఇప్పుడు పారేయడం ఇష్టం లేక తిన. టైం అయితే 12:30 అలా అవుతుంది ఫ్రెండ్స్. సాంబార్ అనమాట, అదే పప్పుచారులండి. ఒక ఉల్లిపాయలు వేస్తున్నాను, ఇంకేం వేయలేదులేండి, అందుకోసమే పప్పుచారు అంటున్నాను. సాంబార్ అంటే అన్ని రకాలు వేయాలంటారు. ఇక్కడ ఇది అవుతుంది. సో ఇక్కడైతే పాలు పెట్టానమాట, పాయసం చేస్తున్నా, సేమియా పాయసం. సేమియా అయితే ఇప్పుడే వేపాను. సో ఈ పాలు వేరేగా, ఈ పాలు వేరేగా, ఈ పాలు అన్నిటికీ సేమియా వేసేస్తాను. అమ్మమ్మ గారికి సేమియా తాగితేనే కొంచెం చలవ చేస్తుంది అంటారు, అందుకోసం.
టైం అయితే 1 o'clock అవుతుంది ఫ్రెండ్స్. ఎలాగోలాగా పప్పుచారు అయితే అయిపోయింది అనమాట. రైస్ పెట్టాను, కర్డ్ ఉంది, పాయసం అనేది ఉడుకుతుంది. ఇక్కడ ఇద్దరు పిల్లలు అల్లరి అల్లరి చేస్తారు. మా ఆయన పాపను ఒడిలో వేసుకొని సెల్ చూసుకొని దానికి పాటలు వినిపిస్తారు అనమాట, ఆడిపిస్తున్నారు.
సంగీతం నేర్పిస్తున్నాను, ఆడిస్తుంది కదా.
మంచి పాట పాడిమి. వద్దు. వినలేకపోతాను, పాడకండి. నా పాటలే అందంగా ఉంటాయి, మీ పాటలు ఎందుకు గొంతు? గీతకు తెగ గౌన్లు వేసేస్తుంది ఏంటి నాని? గడికి ఒకటి మారుస్తుంది, గౌన్ల మీద గౌన్లు. యాక్చువల్గా ఈ ప్లాన్ ఏంటి తెలుసా ఫ్రెండ్స్, మా ఆయన అయితే అక్కడ ఉన్న ప్యాంట్లు షర్ట్లు అన్నీ తీసిమంటారు అనమాట. అలాగైతే అది గౌన్లు అలవాటు చేసుకుంటుందని అది కూడా అలానే చేస్తుంది. అమ్మ బ్యాగ్ సర్దేసి ఎక్కడికి వెళ్ళిపోతావు? బ్యాగ్ సర్దిమంటుంది. ఇప్పుడు వైజాగ్ వెళ్ళిపోదాం అంటుంది అనమాట. సీతాపురం వెళ్దామా? సేతు ముద్దు వైజాగ్. దీన్ని వైజాగ్లో దించేసి మనం సీతాపురం వెళ్ళిపోదాం నాని. అమ్మమ్మ గారు, దీన్ని వైజాగ్లో దించేసి మనం సీతాపురం వెళ్ళిపోదాం.